బాధ్యత లేని ప్రభుత్వంగా మరొకసారి మనకు స్పష్టమవుతా ఉంది ఈ కూటమి ప్రభుత్వం. ఒక బాబుతో మాట్లాడుతుంటే చెప్తా ఉన్నాడు, రీసెంట్గా అంట ఆ బాబుకి ఆ పిల్లలకి పాలు ఇచ్చినప్పుడు ఆ గ్లాస్లో బలి పడిందంట. ఆ గ్లాస్లో ఆ పాలల్లో బలి వచ్చిందని ఆ పిల్లోడు భయపడి అక్కడ గోల్ చేసి అక్కడ ఉన్నటువంటి వార్డెన్కి చూపిస్తే, నువ్వు అందరి ముందు తెచ్చి చూపిస్తావా, ఎవరికి చెప్పొద్దు, ఎవరికన్నా చెప్తావా అని కొద్దిగా మాటలతో భయపెట్టి కొట్టే ప్రయత్నం చేశాడు. ఇక పిల్లలందరినీ కూడా వచ్చిన వాళ్ళందరూ ఇట్లా బలిపడింది అని చెప్పి దగ్గరికి వస్తే వాళ్ళందరినీ కూడా తిట్టి, మీరు ఈ విషయం బయటికి చెప్తే మిమ్మల్ని కొడతాము, హాస్టల్లోంచి తీసేస్తామని బెదిరించారు. ఈ ఘటన జరిగిన తర్వాత మనం చూసినట్టయితే అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఆ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఒక లెటర్ రాశారు. ఈ వార్డెన్ వేధిస్తున్నాడు, బాగా చూసుకోవట్లేదు, సరిగా అన్నం పెట్టట్లేదు, వచ్చిన గ్రాసరీస్ ఏదైతే ఉన్నారో అవన్నీ కూడా మిగిల్చుకుంటున్నారు, సరిగా వండట్లేదు, వండిన